మర్నాడు మేము
రైట్ లేదు, రైట్, మీరు పదండి. వారం రోజుల తర్వాత రమ్మని అట్లా మాట్లాడుతున్నాను. ఈ అన్నా క్యాంటీన్లో ఉద్యోగం చేస్తావా?
సార్ చేస్తాను సార్.
ఏం ఉద్యోగం చేస్తావా?
ఏం చేస్తారు సార్, వంట చేసేకి పోతాను సార్.
వంట చేసి వాళ్ళు కాదు. ఆ పాపని మా కమిషనర్ దగ్గరికి పోయి కలవమని చెప్పు. మా అన్నా క్యాంటీన్లో స్వీపర్ పోస్ట్ అయితే
ఏదో ఒకటి వేయండి సార్ మీరు.
ఇదమ్మా నా దగ్గర ఉండేది నేను చేయాలనే ఉందా? లేనప్పుడు నన్ను పిలిస్తే నన్ను ఏం చేస్తాను? దాని నుంచి
నాన్న పని ఇవ్వలేదు. మున్సిపాలిటీ 3 ఏళ్ళు అయింది చనిపోయి.
ఏం చేయాలమ్మా?
3 ఏళ్ళు అయింది సార్ మా నాన్న చనిపోయి. మా అమ్మ మా నాన్న ఇద్దరు చనిపోయారు చిన్నప్పుడే. మున్సిపల్ ఆఫీస్లో పని చేయలేదు. ఫ్యామిలీ ఫెడరేట్ చేపిస్తా అంటే మేము చేయమంటున్నారు సార్. ఇంతకుముందు ప్రభుత్వంలో మాకేం చేయలేదు సార్. ఇంత ఫ్యామిలీ ఫెడరేట్ చేయమంటే ఏం చేయము, మాకు సంబంధం లేదంటారు.
ఏం చేయమంటే
ఉద్యోగం రాలేదు సార్ మాకు. మున్సిపల్ ఆఫీస్ ఎంప్లాయ్ సార్ మా నాన్న అరిగిల బాబు. ఉద్యోగం రాలేదు, డబ్బులు రాలేదు, పిఎఫ్ రాలేదు, ఏం రాలేదు సార్ మాకు. తినే కూడా లేదు సార్. అప్పుల వాళ్ళు వచ్చి ఇంటి దాకా వచ్చి గలాట చేస్తున్నారు సార్ వాళ్ళు.
పిఎఫ్ అంటే రెగ్యులర్ ఎంప్లాయా?
ఎస్ సార్, లేదు సార్, టెంపరవరీ సార్.
టెంపరీ నుండి పిఎఫ్లు ఎట్లా వస్తాయి?
ఏమి రాలేదు సార్ మాకు ఉద్యోగం.
కాదు కాదు, అందరూ 4 ఏళ్ళు కష్టపడి నూనె పోయి.